అరవై తొమ్మిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ పాఠశాలల క్రీడా సమాఖ్య
కావాలని కోరుచున్నాము.
ప్రదాత, అభివృద్ధి ప్రదాత, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ మేడిపల్లి సత్యం గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాము కమిటీ పక్షాన. అదేవిధంగా మా గౌరవ మండల విద్యాధికారి గారు శ్రీ ఐతా శ్రీనివాస్ గారు కూడా చైర్మన్ గా దీనికి వ్యవహరిస్తా ఉన్నారు. ఇంకా గౌరవ ఎంపీడీఓ గారు, అదేవిధంగా గౌరవ సిఐ గారు, ఎస్ఐ గారు, గౌరవ గౌరవ శాసనసభ్యులు వారు అనేక కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా జిల్లా లోపల జరుగుతున్నటువంటి అనేక టోర్నమెంట్లు, ఇది స్కూల్ గేమ్స్ అధికారికమైనటువంటి tournament.
Thank you sir. Welcome to K G B V Kodimial. Welcome to Z P H S Pudur. Welcome to Z P H S Tirumalapur.
గౌరవ శాసనసభ్యులు చొప్పదండి గారు ఈ కార్యక్రమాన్ని
అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు చిన్నతనం నుంచి మానసికంగా కానీ శారీరకంగా కానీ ఫిట్నెస్ ఉండాల్సినంత ఇప్పటికి కూడా కొడిమ్యాల మండల్ క్రీడల్లో చాలా ప్రతిభ కనబరుస్తున్నారు. మన ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గ్రామీణ ప్రాంతాల నుంచి క్రీడాకారులను వెలికి తీయాలని చెప్పి సీఎం కప్ కార్యక్రమాన్ని కూడా గత సంవత్సరం నుంచి మనం ప్రవేశపెట్టుకున్నాం. ఫుట్బాల్ ప్లేయర్, ఒక క్రీడాకారుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడం క్రీడల పట్ల ఆయన ప్రోత్సాహం ఎంతో ఉంటుంది. క్రీడాకారులను అనేక రకాలు కూడా ఏ విధంగా ప్రోత్సహిస్తుండో మనం చూస్తున్నాం. భవిష్యత్తులో చాలా గొప్పగా నిర్వహిస్తున్న ఎంఈఓ గారికి, ఉపాధ్యాయులందరికీ, ఫిజికల్ డైరెక్టర్ గారికి అందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ వీటిని ప్రారంభించవలసిందిగా నేను కోరుతూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను. That the sixty nine S G F Kodimial mandal level under fourteen years and seventeen years girls and boys kabaddi, kho kho, volleyball and athletics selection cum tournament for the year twenty five twenty six is open.
Oath. Oath. We swear that we will take part in the sixty-ninth S G F Kodimial Mandal level selections cum tournament under fourteen and seventeen years boys and girls kabaddi, kho-kho and volleyball selections cum tournament for the year twenty twenty-five to two thousand twenty-six with the loyal competitions, respecting the rules and regulations which govern them and desirous of a participating in them.
So we
ఓ లవ్లీ.
సార్ పెద్ద సార్.
ఆగు ఆగు. ఒక్క ఒక్క సెకండ్. ఏ రండి.
All the best.
Okay.